సార్, నిన్న కురిసిన అకాల వర్షానికి రాజధాని ప్రాంతం అంతా కూడా జలమయం అయిపోయింది. కృష్ణానదిలా కనిపిస్తుంది రాజధాని ప్రాంతం అని చెప్పి అయితే సాక్షి ఛానల్లో కావచ్చు, వైసీపీ అనుబంధ సోషల్ మీడియాలో అయితే పెద్ద ఎత్తున కథనాలు అయితే ప్రసారం అవుతున్నాయి. ఏంటి సార్, ఒక రాజధాని వాస్తవుడిగా అసలు ఏంటి, ఎలా ఉంది ఇక్కడ?
జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు గత 4 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా పక్క రాష్ట్రాల్లో కూడా విపరీతంగా విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. మరి ఎక్కడా కూడా ఈ మాట్లాడితే ఈ సాక్షి టీవీ కానీ సాక్షి ఛానల్ కానీ అమరావతి మునిగిపోయింది, అమరావతి మునిగిపోయింది అని చెప్పి దుష్ప్రచారాలు చేస్తున్నారు. ఇదంతా అవాస్తవం, ఇదంతా అబద్ధాలు. ఆ అబద్ధాలు పునాదుల మీదే, అవినీతి మీదే వచ్చినటువంటి పార్టీ వైసీపీ పార్టీ. వాళ్ళు వర్షం పడ్డప్పుడల్లా కానీ, వర్షం పడ్డప్పుడల్లా ఆడ మునిగిపోయింది, ఆడ మునిగిపోయింది అని చెప్పి వార్తలు రాస్తారు. హైదరాబాద్ మునిగిపోయిందని రాయండి, లేకపోతే బెంగళూరు మునిగిపోయిందని రాయండి, లేకపోతే చెన్నై మునిగిపోయిందని రాయండి. అరే సన్నాసులారా, ఇక్కడ హైకోర్టు దగ్గర ఉన్నారా బాబు? హైకోర్టు దగ్గర ఎన్ని వాహనాలు ఉన్నాయి చూడండి. హైకోర్టుకు వచ్చే రోడ్డు అంతా కూడా దారులన్నీ మూసుకెళ్తున్నాయి. హైకోర్టుకు రావడానికి ఎటువంటి అవకాశం లేదని చెప్పారు. అటుపక్క వందల సంఖ్యలో బైకులు ఉన్నాయి, ఇటు పక్క వందల సంఖ్యలో కార్లు ఉన్నాయి. హైకోర్టు పనిచేస్తుంది, సచివాలయం పనిచేస్తుంది, ఇక్కడ వర్కర్లు పనిచేస్తున్నది. ఎందుకు ఈ తప్పుడు ప్రచారాలు, తప్పుడు రాతలు? ప్రభుత్వానికి సిఆర్డీ వారికి కూడా మేము ఒకటే తెలియజేస్తున్నామండి. వర్షం పడ్డప్పుడల్లా ఈ సాక్షి పేపరు, సాక్షి టీవీలో మరి తప్పుడు ప్రచారాలు, తప్పుడు రాతలు రాస్తుంటే మీరు ఉలికిపడి మీరు ఇక్కడికి వచ్చి వాస్తవాన్ని మళ్ళీ మీడియా ద్వారా వాస్తవాన్ని చూపిస్తున్నారు ప్రజలకు. అలా కాదండి, తప్పుడు రాతలు రాసే సాక్షి టీవీని, సాక్షి ఛానల్ని బ్యాన్ చేయండి, లేకపోతే వారి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోండి. ఇక్కడ నిరాటంకంగా పనులు కొనసాగుతున్నాయి. ఎక్కడన్నా ఒకసారి రాజధాని నిర్మాణ పనులు జరుగుతుంటే అక్కడ పునాదులు తీస్తే ఆ పునాదులు ఇప్పుడు పనిచేస్తున్నారు కదా, పునాదులు తీశారండి. అందులో ఒక వర్షం పడింది, ఆ పునాదులు కొద్ది లెక్క పునాదులు అంటే పునాదులు నీళ్ళు చూపించి అమరావతి మునిగిపోయింది అంటున్నారు. అమరావతి ఎక్కడ మునిగిపోయింది? అరే సిగ్గులేదురా సన్నాసులారా, ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేస్తేనే మీకు 11 సీట్లు వచ్చినాయి. ఇవాళ పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గంలో డిపాజిట్లు కూడా రాలా. ఇప్పుడన్నా తప్పుడు వార్తలు, తప్పుడు కథనాలు ఆపండి రా బాబు, వాస్తవాలు చూపించండి, అభివృద్ధిని అడ్డుకోవద్దు. అరాచకం సృష్టించారు, రాక్షస పరిపాలన చేశారు 5 సంవత్సరాల్లో, అమరావతిని విధ్వంసం చేశారు.
అమరావతి మునిగిపోతుంది, మునిగిపోయింది అని చెప్పి చెప్తున్నారు. అసలు ఏంటి నిజంగా ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి? అంటే ఇప్పుడు హైకోర్టు చూపించారు, మిగతా ఏరియాలో ఎలా ఉంది? సచివాలయం కావచ్చు, మొత్తం కోర్ క్యాపిటల్ మొత్తం మునిగిపోయిందని చెప్తున్నారు.
ఈ అబద్ధాలు ఈ సాక్షి పత్రిక వాళ్ళని రమ్మనండి. ఇక్కడ వందల సంఖ్యలో వాహనాలు ఉన్నాయి. ఇక్కడ హైకోర్టు నిరాటంకంగా విధులు కొనసాగుతున్నాయి. అక్కడ సచివాలయంలో వేల సంఖ్యలో ఉద్యోగులు ఉన్నారు, వందల సంఖ్యలో వాహనాలు ఉన్నాయి. ఇక్కడ అంతా కానీ అన్నీ కూడా ఎక్కడా కూడా ఇసుమంటి గుంటూరు, కృష్ణా 2 జిల్లాల్లో కూడా పాఠశాలలో కూడా సెలవులు ఇచ్చారండి. ఎక్కడా కూడా మరి హైకోర్టు కానీ లేదా సచివాలయం కానీ నిరాటంకంగా విధులు కొనసాగుతున్నాయి. మరి ఉద్యోగులు వచ్చారు, అందరు కూడా మరి చక్కగా పని చేసుకుంటున్నారు. మరి ఎందుకు ఈ తప్పుడు కథనాలు, తప్పుడు రాతలు రాస్తున్నారు? ఇందాక చెప్పాను కదండి,
అంటే వీడియోస్ కూడా చూపిస్తున్నారు కదా.
వీడియోస్ ఎక్కడో తీసి వీడియోస్ మార్పింగ్ చేస్తున్నారండి. ఎక్కడో నీరుకొండ దగ్గర, నీరుకొండకు అవతల పక్క అది ల్యాండ్ పూలింగ్లో భూమి లేదు. ల్యాండ్ పూలింగ్లో భూమి లేనటువంటి ముంపు ప్రాంతాన్ని తీసుకొచ్చి ఆ నీరుకొండని దూరం నుంచి గ్రాఫిక్ చేసి ఆ నీరుకొండ దగ్గరలో లేకపోతే ఎస్ఆర్ఎం కాలేజీకి అవతల నీళ్లు ఉన్నాయని చెబుతున్నారు. ఎస్ఆర్ఎం కాలేజీకి అవతల ఎక్కడ ఉందండి రాజధాని ఉందండి?
ఎందుకండి ఈ అబద్ధాలు రాయటం? ఇటు వచ్చేదానికేమో పరిమావతల ల్యాండ్ పూలింగ్లో తీసుకోలేదు, ల్యాండ్ పూలింగ్లో లేని ప్రాంతాల్లో లేని భూముల్లో నీళ్లు ఉన్నాయనుకోండి, అవి తీసి తప్పుడు కథనాలు రాస్తున్నారు. ఎక్కడైనా సరే వర్షం పడ్డప్పుడు ఒక గంట అరగంట నీళ్లు ఉంటాయి కదండి. ఆ వర్షం పడ్డ టైంలో వచ్చి డ్రోన్లు పెట్టు, లేకపోతే వాళ్ళు ఉన్నటువంటి కెమెరాలు పెట్టు, ఆ వర్షం పడ్డటువంటి స్పాట్లు వచ్చి అక్కడ ఫోటోలు తీసి ఇగో నీళ్లు పారుతున్నాయి అంటున్నారు. నీళ్లు పడ్డ నీళ్ళు ఎటో ఒకటి వెళ్ళాలి కానీ కాదండి. నీళ్లు వర్షం పడంగానే నీళ్లు పారుతుంటే ఆ నీళ్లు పారే ఫోటోలు తీసుకొచ్చి ఇగో మునిగిపోయింది ముంపు ప్రాంతం అని చెప్పి అబద్ధాలు చేస్తున్న అబద్ధాలు రాస్తున్నారండి. ఇప్పటికైనా సరే సిగ్గు తెచ్చుకోవాలి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం 58,000 కోట్ల రూపాయలతోటి టెండర్లు పిలిచారు. 74 పనులకు సంబంధించి మరి టెండర్లు కూడా పూర్తయి వర్కులు కూడా కొనసాగుతున్నాయి. ఇక్కడ జిఏడి టవర్లు కానీ, హైకోర్టు భవనాలు కానీ, అసెంబ్లీ భవనాలు కానీ, మరి ఉద్యోగస్తుల భవనాలు కానీ, అదేవిధంగా సిఆర్డీఏ కేంద్ర కార్యాలయం ఇంకో 15 రోజుల్లో కూడా పూర్తయిపోతుంది, అది కూడా ప్రారంభోత్సవం కాబోతుంది. అదేవిధంగా ఐఏఎస్ బిల్డింగ్సు, ఐపీఎస్ బిల్డింగ్సు, ఉద్యోగుల భవనాలు ఇవన్నీ కూడా నిర్మాణ దశలో ఉన్నాయి. ఇవన్నీ కూడా దాదాపుగా పూర్తయినాయి. అదేవిధంగా రాజధానికి సంబంధించినటువంటి 34 రోడ్లకు కూడా టెండర్లు పిలిచారు. ఆ రోడ్ల పనులు కూడా కొనసాగుతున్నాయి. ఇటువంటి క్రమంలో అభివృద్ధిని అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి సాక్షి టీవీని కానీ, సాక్షి ఛానల్ని కానీ వారి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి సిఆర్డీ వారికి ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ అమరావతి రాజధానికి 20-25 కిలోమీటర్ల దూరంలో పాత అమరావతి గ్రామం ఉంది. అక్కడ అమరలింగేశ్వర దేవస్వామి ఉన్నటువంటి దేవస్థానం ఉన్నటువంటి అమరావతి గ్రామం ఎక్కడికి 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడ వాగులు, ఆ వాగుల్లోంచి నీళ్లు కృష్ణానదిలో కలుస్తాయి. అక్కడ పోయి ఆ వాగు తీసి ఆ అమరావతిని ఈ అమరావతిగా చిత్రీకరించి అమరావతి మునిగిపోయింది, అమరావతి ముంపు ప్రాంతం, నిర్మాణాలకు పనికిరాదు, కట్టడాలకు పనికిరాదు అని చెప్పి తప్పుడు కథనాలు, తప్పుడు వార్తలు రాస్తున్నారు. అరే ఇప్పటికైనా సరే సిగ్గు తెచ్చుకోండి. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ 2017లోనే మీరు నేషనల్ ట్రిబ్యునల్కి వెళ్ళారు, ఇది ముంపు ప్రాంతమని. వారు ఇక్కడికి వచ్చి పరిశోధనలు చేసి గత 100 సంవత్సరాల వాతావరణ పరిస్థితులు అంచనా వేసి అమరావతి ప్రాంతానికి ఈ 100 సంవత్సరాల్లో ఎన్ని తుఫాన్లు వచ్చినా, కృష్ణానదికి ఎన్ని వరదలు వచ్చినా అమరావతి ముంపునకు గురి కాలేదు, ఇది ముంపు ప్రాంతం కాదు, ఇక్కడ నిర్మాణాలు యథేచ్ఛగా చేసుకోవచ్చు అని చెప్పి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వారు 2017 సంవత్సరంలోని తీర్పు చెప్పారు. కనీసం ఆ తీర్పును చూసైనా సరే సిగ్గు తెచ్చుకొని ఇప్పటికైనా తప్పుడు కథనాలు, తప్పుడు వార్తలు ఆపాలి, అభివృద్ధిని అడ్డుకోవద్దు. రాష్ట్ర ప్రజలకి ఈరోజు అమరావతి నగర నిర్మాణం పూర్తి అయితేనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వేలాది మంది, లక్షలాది మంది విద్యార్థులకు కానీ, నిరుద్యోగులకు కానీ మంచి ఉద్యోగాలు దొరికితే రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఉపాధి దొరుకుతుంది. ఈ అమరావతి నుంచి వచ్చే ఆదాయంతో 13 జిల్లాలు కూడా అభివృద్ధి చేసుకోవచ్చు. దయచేసి అభివృద్ధిని అడ్డుకోవద్దు, అభివృద్ధిని అడ్డుకోవద్దు అని చెప్పి వైసీపీ నాయకులకి, అమరావతి రైతులుగా మేము చెబుతున్నాం.
సార్ మీ పేరండి?
నా పేరు నాసరయ్య అండి.
నేను అడ్వకేట్‌గా ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాను ప్రెజెంటు.
సార్, ఏంటి సార్, నిన్న పడిన వర్షానికి రాజధాని అమరావతి మొత్తం నిండిపోయింది, జలమయం అయిపోయింది, హైకోర్టు రాకపోకలు కూడా నిలిచిపోయాయి, హైకోర్టు కూడా మునిగిపోయిందనే ప్రచారం అయితే సాక్షి ఛానల్లో కావచ్చు, లేదంటే వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియాలో నడుస్తుంది. ఏంటి వాస్తవం ఏంటి అసలు?
వాస్తవానికి రాష్ట్రంలో అకాల వర్షాలు పడిన మాట వాస్తవమే. దానికి ఎవరం కూడా అతీతులం కాదు. అది యాక్ట్ ఆఫ్ గాడ్ కింద మనం చెప్పుకోవచ్చు. కానీ ప్రస్తుత పరిస్థితి అయితే మేము రోజు వస్తున్నాము. ఎటువంటి అంతరాయంగా పరిస్థితులు ఏం లేవు. మేము కూడా డ్రైవింగ్ బైకులు కానీ, కార్లు కానీ సఫిషియెంట్‌గా వస్తున్నాయి. కానీ పూర్తిగా మునిగిపోయింది, హైకోర్టు నిండా వాటర్ ఉన్నాయి అనేది మాత్రం అవాస్తవం. దీంట్లో కొట్టివేయాల్సిన వాక్య ఇది.
రాజధానికి పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి, అట్లానే హైకోర్టు కూడా నిలిచిపోయాయని చెప్పేసి అయితే ప్రచారం జరుగుతుంది కదా.
మాకు హైకోర్టు విషయంలో అయితే రాకపోకల్లో ఎటువంటి ఇబ్బందులు, అంతరాయం లేదు. కాబట్టి ఇక్కడ ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఇక్కడ రాలేదు.
మిగతా రాజధాని ఏరియా ఎలా ఉంది? మీరు వచ్చేటప్పుడు చూసుంటారు, మొత్తం అంతా జలమయం అయిపోయింది, కృష్ణానదిలా మారిపోయింది రాజధాని ప్రాంతం అంటున్నారు, వాస్తవమేనా?
అవాస్తవం. ఎందుకంటే కృష్ణానదిలాగా మారిపోయిందనే మాట అవాస్తవం. ఎందుకంటే ఇక్కడ మేము రాకపోకల్లో చూస్తున్నాం, సచివాలయం నుంచి ఇటు రావటం మేము జరుగుతున్న సందర్భంగా అక్కడ ఎక్కడా కూడా వాటర్ స్టక్ అయిపోయి చాలామంది క్రౌడ్ ఉండిపోయి ఎక్కడెక్కడైతే రహదారులు నిండిపోయి అటువంటి పరిస్థితి అయితే నేను గమనించలేదు. వాస్తవానికైతే మేము రాకపోకలలో మాత్రం మాకు ఎక్కడ కూడా అటువంటి సందర్భం మాకు తగలలేదు.
ఓవరాల్గా ఈ 14 నెలలు అవుతుంది, రాజధాని ప్రాంతంలో నిర్మాణ పనులు ఏమైనా మెరుగైనాయా, జరుగుతున్నాయా?
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ఇంతకంటే ఇంకా మెరుగైన రాజధాని నిర్మిస్తారని ఆయన మేము ఆశ వ్యక్తం చేశాం. ఇంకా మెరుగైన సిబ్బందిని ఇంకా అనేక విధాలుగా మలుచుకొని ఇంకా స్పీడప్ చేసే విధంగా చేస్తే ఇంకా ప్రజలు కూడా హర్షిస్తారు.
ఒక అడ్వకేట్గా చెప్పండి, మీరు ఎప్పటి నుండో హైకోర్టుకు వస్తూ ఉంటారు కాబట్టి, అంటే ఈ ప్రాంతం ముఖ్యంగా రాజధానిగా మొదటి నుండి పనికిరాదు, ఇది నీటి ముంపు ప్రాంతం, అసలు ఎందుకు అంటే చాలా పెద్ద ఎత్తున దుష్ప్రచారం జరుగుతుంది ఈ ప్రాంతం పైన. ఆ దుష్ప్రచారం కరెక్టే అంటారా?
వాస్తవానికి ఇక్కడ ఎత్తు పల్లాలు అనేది మనం చూడం. ఇలాగా చదునుగా ఉంటుంది ఏరియా. ఏ వాహనం కూడా రావటానికి కానీ వెసులుబాటు అన్నీ ఉంటాయి. కానీ ఇక్కడి నుంచి మనం ఎటు వెళ్ళినా ఎటు పక్క చూసుకున్నా కానీ కొండలు గుట్టలు ఎక్కడా మనకి దాదాపు కనిపించవు.